గోపి, ఈ చమత్కారాలన్నీ ఎక్కడ నేర్చుకున్నావు?
పేదోణ్ణి, నాకెవరు నేర్పుతారు మహారాజా? అటంతటికి అయ్యే అబ్బాయి.
అంతే మహారాజా, మీరింకా అడుగు కదపలేరు.
గోపి, ఇప్పుడే వస్తానమ్మా.
వీల్లేదు, ఇప్పుడే రావాలి. రాజా,
అమ్మా,
నువ్వు అతనితో కత్తి కలపడానికి వీల్లేదు.
అమ్మా,
అసలు అతను రాజనగర్లో ఉండడానికి వీల్లేదు.
అమ్మా!
ఒక గొల్లవాన్ని తీసుకొచ్చి నీతో సమానంగా నీ మందిరంలో ఆతిథ్యం ఇచ్చిందే తప్పు. అప్పుడే నీ ప్రవర్తన గురించి అంతఃపురంలో వింతగా చెప్పుకుంటున్నారు. అది చాలక అతనితో కత్తి సాములు కూడానా?
అమ్మా, అతను ఒక అసహాయ సూర్యుడు, అస్త్ర విద్యలో అసామాన్యుడు. ఏదో సరదాగా నేర్పుతున్నాడు, నేర్చుకుంటున్నా.
సరదాగా ప్రారంభమైనది ప్రమాదంగా పరిణమించవచ్చు.
అమ్మా, రాసమాతవయ్యుండి రాత పుట్టుకు పుట్టిన నాకు పిరికి ముందు ఎందుకు పోస్తున్నావు అర్థం కావటం లేదు. స్నేహధర్మంలో కూడా అంతటి మహావీరుడితో కత్తి కలపటం ఎందుకు కాదంటున్నావు? కారణం?
కారణం, కుంతల మహారాజు తల్లిని ఎదురు ప్రశ్నలు వేసే స్థితికి వచ్చాడన్నమాట.
అమ్మా, నేనెంతటి మహారాజునైనా నీకు మాత్రం రాజానే. నీ ఆజ్ఞను అనుసరించి అతన్ని వెంటనే పంపించి వేస్తాను. కానీ నా ఆత్మకు తృప్తి లేని పని నా చేత చేయించావని మాత్రం నేను ఎన్నటికీ మర్చిపోలేనమ్మా.
రాజా!
అమ్మా, అతను ఒక మహావీరుడే కాదు, మహావ్యక్తి కూడా. అటువంటి స్నేహితుడు లభించడం అరుదమ్మా.
రాజా, అతను నిజంగా అంతటి వాడే అయితే నాకన్నా సంతోషించేవారెవ్వరూ ఉండరు. కానీ నా మనస్సు ఏదో పెద్ద అపాయాన్ని శంకిస్తోంది. కారణాలన్నేమీ అడగొద్దు.
అన్ని ప్రాణాలు నీపై ఉంచుకున్న నీ తల్లి మనశ్శాంతి కోసమైనా ఈ మాత్రం చెయ్యలేవా రాజా? ఈ మాత్రం చెయ్యలేవా?
చేస్తానమ్మా, నీ ఇష్ట ప్రకారమే చేస్తాను. అమ్మా.
ఏం నాయనా?
అమ్మా, ఈ దేవుడిలో నన్ను కన్న అమ్మలాగా చూశారు. అక్కడ మా అమ్మ నా కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. సెలవు ఇప్పించండి అమ్మా.
వెళ్ళిరా నాయనా. ఏ పరిస్థితుల్లోనూ మీ అమ్మ మనసు కొంచెం కూడా నొప్పించకు.
అలాగేనమ్మా,
1000 కాలాల పాటు చల్లగా వర్ధిల్లు.
వెళ్ళొస్తానమ్మా.
గోపి.